Hi friends, Bigg Boss eight season start అయింది. కానీ దాంట్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ పాల్గొన్నారు. వారిలో ఎవరికి ఎంత రెమ్యునేషన్ బిగ్ బాస్ ఇస్తుందో ఈ లిస్టు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Bigg Boss season eight reality show ఈ మధ్యనే గ్రాండ్గా స్టార్ట్ అయింది. బిగ్ బాస్ సెవెన్ సెవెన్ లాగానే ఈ సీజన్ కూడా పద్నాలుగు మంది కంటెస్టెంట్స్తోనే మొదలవ్వడం అనేది విశేషంగా చెప్పుకోవాలి. హౌస్లోకి వెళ్లే ముందు కంటెస్టెంట్లో ఉత్సాహాన్ని నింపాడు నాగార్జున. ఈసారి ఇద్దరిద్దరుగా అంటే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. మొదటి రోజు అందరూ బాగానే ఉన్నారు. కానీ ఆ తర్వాత రోజు ఎప్పటిలాగే కిచెన్లో గొడవలు స్టార్ట్ అయ్యాయి. నామినేషన్లో కూడా కిచెన్లో చోటు చేసుకున్న వ్యవహారాలతోనే ఒకరినొకరు నామినేట్ చేసుకున్నారు. ఈ క్రమంలో కామన్ మ్యాన్ మణికంఠ చేసిన ఎమోషనల్ కామెంట్స్ రెండు రోజుల నుండి వైరల్లో అవుతూనే ఉంది. ఈ విషయాలు పక్కన పెడితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్స్ పారితోషికాలు ఈసారి ఎలా ఉన్నాయో ఇప్పుడు ఒక్కొక్కరి లిస్ట్ ప్రకారం తెలుసుకుందాం. మొదటి కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన యష్మి గౌడ బుల్లితెర ప్రేక్షకులకి సుపరిచితమే. పలు సీరియల్స్ ద్వారా పాపులారిటీ అయిన ఈమె బిగ్ బాస్ ఎయిట్ కోసం ఒక్క వారానికి గాను రెండు లక్షల యాభై వేల పారితోషికంగా అందుకుంటుందట. ఇక రెండో కంటెస్టెంట్ కన్నడ సినిమాలో హీరోగా నటించి నిఖిల్ తెలుగు ప్రేక్షకులకు పలు సీరియల్స్ ద్వారా సుపరిచితుడే. రెండో కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ఇతను ప్రస్తుతం కూల్గా గేమ్ ఆడుతున్నాడు. ఇక ఇతని పారితోషికం విషయానికి వస్తే ఒక్క వారానికి గాను మూడు లక్షల రూపాయలు అందుకుంటున్నాడట. ఇక మూడవ కంటెస్టెంట్ అభయ్ నవీన్. పెళ్లి చూపులు వంటి సినిమాల్లో నటించిన ఇతను రామన్న యూత్ వంటి సినిమాలకి డైరెక్షన్ కూడా చేశాడు. బిగ్ బాస్ కోసం ఇతను ఒక్కో వారానికి గాను రెండు లక్షల రూపాయలు అందుకుంటున్నాడట. ఇక నాలుగో కంటెస్టెంట్ రంగనాయకితో పాటు పలు సీరియల్స్ ద్వారా పాపులారిటీ అయిన ప్రేరణ నాలుగో కంటెస్ట్గా హౌస్లో ఎంట్రీ ఇచ్చి ఈమె పారితోషికం విషయానికి వస్తే ఒక్కో వారానికి గాను రెండు లక్షల యాభై వేల రూపాయలు అందుకుంటుందట. ఐదో కంటెస్టెంట్ ఆదిత్య ఓం. లాహిరి లాహిరి, Dhanalakshmi I love you popular అయిన ఇతను ఐదో కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఒక్కో వారానికి గాను ఇతను మూడు లక్షల రూపాయలు చెల్లించనుందట బిగ్ బాస్ యాజమాన్యం. ఇక ఐదో కంటెస్టెంట్ సోనియా ఆకుల. రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్ చేసిన దిశ సినిమాలో నటిగా ఎంట్రీ ఇచ్చి ఒక్కో వారానికి గాను ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు అందుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక ఏడవ కంటెస్టెంట్ బెజవాడ బేబక్క. సోషల్ మీడియా సింగర్, యాంకర్ అయినటువంటి బేబక్క, బెజవాడ బేబక్క ఆలియస్ మధు నెక్కింటి ఏడవ కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ. ఈమె వారానికి ఒక లక్ష ముప్పై వేలు బిగ్ బాస్ వారి నుండి అందుకోనుందని తెలుస్తుంది. ఇక ఎనిమిదవ కంటెస్టెంట్ శేఖర్ బాషా. ఆర్జే కమ్ యాంకర్గా ప్రేక్షకులకు పరిచయమైన శేఖర్ బాషా బిగ్ బాస్ హౌస్ ఎయిట్కి ఎనిమిదవ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చాడు. ఇతను ఈ షోలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఒక్కో వారానికి గాను రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అందుకోనున్నట్లు సమాచారం. ఇక తొమ్మిదో కంటెస్టెంట్గా కిరాక్ సీత. బేబీ సినిమాతో పాపులారిటీ అయిన కిరాక్ సీత తొమ్మిదవ కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ షోలో పాల్గొంటున్నందుకు ఆమెకు ఒక్కో వారానికి గాను రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అందుకోనుందట. ఇక పదో కంటెస్టెంట్ నాగ మణికంఠ. కామన్ మ్యాన్గా పదవ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన ఇతను చిన్నపిల్లాడిలా ప్రతిసారి ఏడుస్తూ కనిపిస్తున్నాడు. ఇక బిగ్ బాస్ ఎనిమిది కోసం ఇతను దాదాపుగా ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు పారితోషికం అందుకుంటున్నట్లు వినికిడి. ఇక పదకొండవ కంటెస్టెంట్ పృథ్వీరాజ్. ఈ సీజన్లో పదకొండవ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన ఇతను ఈ షో కోసం ఒక్కో వారానికి గాను ఒక లక్ష యాభై వేల రూపాయలు పారితోషికం అందుకుంటున్నట్లు సమాచారం. పన్నెండవ కంటెస్టెంట్ విష్ణుప్రియ. యాంకర్గా, నటిగా పాపులర్ అయిన ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చేసిన గ్లామర్ షోతో ఇంకా హాట్ టాపిక్ అయింది. ఇక బిగ్ బాస్ ఎయిట్ కోసం ఆమె ఒక్కో వారానికి గాను మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు పారితోషికంగా తీసుకోనుందట. ఇక పదమూడవ కంటెస్టెంట్ ఢీ షో ద్వారా పాపులర్ అయిన ఈమె పదమూడవ కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఈ షో ద్వారా పాల్గొంటున్నందుకు ఒక్కో వారానికి గాను రెండు లక్షల ముప్పై వేల రూపాయలు పారితోషికం అందుకుంటుందట. ఇక పద్నాలుగవ కంటెస్టెంట్ నబిల్ అఫ్రీది. వరంగల్కి చెందిన యూట్యూబర్గా ఫేమస్ అయిన ఇతను పద్నాలుగో కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. హౌస్లో ఇతను ఒక్కో వారానికి గాను ఒక లక్ష డెబ్బై వేలు పారితోషికం అందుకుంటున్నట్లు సమాచారం.